హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. నేనైతే ఒక పవిత్రమైన ప్లేస్కి అయితే వచ్చేసానండి. అది ఏ ప్లేస్?
చాలా ప్రసిద్ధ అయినది.
అవును, ప్రసిద్ధి, ఫేమస్. అసలు మీరు కానీ చూసారంటే మాత్రం సూపర్ అంటారు. కానీ నేనైతే చెప్పను, మా తమ్ముడి దగ్గర చెప్పిస్తాను అనమాట. నేనైతే ఆ ప్లేస్కి వచ్చున్నాను, ఓకేనా? నాకైతే పిచ్చి పిచ్చికి నచ్చ, ఇంకా పోలేదు, పోతాము, ఇక్కడే స్టార్టింగ్ అనమాట ఇది. సరే మీకు చూపించేద్దాం మొత్తం అని చెప్పేసి వీడియో, ఓకేనా? వెళ్ళిపోదాం పదండి.
చూసారా మేము ఎక్కడున్నామో చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది.
నూతన ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమము దేవస్థానం వారిచే అత్యంత వైభవముగా నిర్వహించబడును. కావున
చూసారు ఎక్కడున్నామో?
ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని అమ్మవారిని దర్శించి
ఇక్కడ పేర్లు రాస్తే మంచిదండి, ఫ్యామిలీ పేర్లంతా రాస్తే మంచిది. ఏ ప్లేస్ అనేది మీకు ఎక్కతా చూపిస్తాం పండి, మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ లోపే. కానీ
కొంతమందికి అర్థమై ఉండదు ఇంకా.
మీకు అనౌన్స్మెంట్ ఇస్తా ఉన్నారు, ఆ నేమ్ వినిపించుంటే మీకు అర్థమైపోయి ఉండేది. వెళ్దామా? మెట్లండి ఇవి, మీకు ఐడియా ఉంటుంది అనుకుంటా మెట్లు ఎక్కాలంటే ఏ టెంపుల్ అనేది. అంటే చాలా టెంపుల్కి ఎక్కాలి,
చాలా టెంపుల్స్ ఉన్నాయి ఆ మెట్లు.
కానీ చాలా ప్రసిద్ధి, చాలా ఫేమస్ అండి ఇది. మీకు ఒక క్లూ ఇస్తాను.
కాలు కాలిపోతున్నాయి,
కాళ్ళు కాలుతున్నాయంట, ఒక్క సెకండు.
సాంప్రదాయకమైన దుస్తులు ధరించి శ్రీ స్వామివారి నూతన ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదముల స్వీకరించి స్వామివారి పాత్రలు కావాల్సిందిగా కోరడమైంది.
వెళ్తున్నామండి, కాళ్ళు కాలిపోతున్నాయి చూసారా? మా అక్క చూడండి జంప్.
నూతన దంపతులకు
మీకు ఒక నిమిషంలో అర్థమవుతుంది, చెప్తాను ఎక్కడికి వచ్చామనేది.
మన
కాళ్ళు
మేము
దేవస్థానం వారు
కాలిపోతున్నాయి.
ఎండలోనే వస్తున్నాం ప్రతి చోటికి.
మంచి ఎండ.
అంతరాలయ దర్శనము ఏర్పాటు చేయడమైనది.
రెస్ట్ తీసుకుంటున్నామండి. ఎక్కిన 2 మెట్లకు కూడా రెస్ట్ తీసుకుంటున్నాము.
మెయిన్ అది కాదు పాయింట్, ఎండ, కాళ్ళు కాలిపోతున్నాయి కింద.
ఎండ చూడండి చెమటలు. ఇది ఎక్కడికి వచ్చామో అర్థం కావట్లేదా మీకు?
ఆహా,
కొందరికి అర్థమై ఉంటుంది, కొందరికి అర్థం కావట్లేదు. మీరు తమ్నేల్ చూసింటే అర్థమైపోయి ఉంటుంది మీకు ముందే. తమ్నేల్ చూసుంటారు కదా, చెప్తామండి కాసేపులో చూపించి చెప్తాం. పరిగిస్తుంది
భక్త మహాశయులకు దేవస్థానం సిబ్బంది వారికి.
పరిగిస్తుంది. చూసారా మేము ఎక్కింది అదంతా కింద, తెల్లగా కనిపించేదంతా కింద, ఇంకా పైకి ఎక్కాలి. మా అక్క చూడండి అలసిపోయింది.
అదే మెట్ల గురించి కాదురా, ఎండ ఎక్కువగా ఉంది.
ఎండకి ఏదైనా కొంచెం నడిస్తేనే ఇబ్బంది ఉంటుంది.
మామూలుగానే నడిస్తేనే ఇబ్బంది అయిపోద్ది.
ఒక్కసారి చెమటలు చూస్తే అర్థమైపోద్ది. మా అక్కకు లేవు, నాకు చూపిస్తాను చూడండి.
తుడుచుకున్నాను తుడుచుకున్నానండి ఇప్పుడు.
భయపడద్దే, నీళ్ళు కాదు ఈ చెమటలే. ఎక్కుదాం ఎక్కుదాం. ఊరు చూడండి, ఇదంతా కింద. మీకు ఈ ప్లేస్ నేమ్ చెప్తాను, తెలియని వాళ్ళకి తెలుసుంది, చెప్తాను కాసేపట్లో. అండి నాకు ఒక డౌటు, టెంపుల్లోకి ఇప్పుడు చెప్పులు లేకుండా వెళ్ళాలి కదా స్టెప్స్ అంటే, కానీ చెప్పులు వేసుకొని ఎక్కుతున్నారు. నాకు అదే అర్థం కావట్లేదు. దిగే వాళ్ళు కూడా చెప్పులు వేసుకొని దిగుతున్నారు.
కాళ్ళు కాలుతున్నాయేమో.
కాళ్ళు కాలినా చెప్పులు వేసుకోకూడదు కదా. చూడండి చెప్పులు అయిపోండి, నాకు అదే అర్థం కావట్లేదు. వచ్చేసింది దగ్గరికి. నేను అన్నీ చూపించట్లేదు, పైకి వెళ్ళిపోయి చూపిస్తాను. ఈ పాప కాళ్ళు మండిపోతున్నాయంట,
కాలుతుంటే
అద్దండి అరుస్తాను చూడండి. చూడండి, ఓ అమ్మా ఊరండి ఇదంతా, కింద ఊరు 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 కొంచెం పెద్ద ఊరే అండి. వచ్చేసామండి, 80% వచ్చేసాము. ఇటు బస్సులు, ఆ రోడ్డు ఇది, ఇదంతా పైకి వెళ్ళేది. చూసారా? ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది క్లియర్గా మీకు ఎక్కడికనేది. మా అక్క ఆడుందండి, నీళ్ళ కోసం వెయిటింగు. చూపిస్తాను మా అక్కని. పైకి వెళ్దాం ఆగండి. వచ్చేసామండి. ఇదండి మా అక్క కొంచెం అలసిపోయింది. మా అక్కే అలసిపోయిందంటే ఆహా నేనే దోలు తీరిపోయింది నాకే. పాపం మా అక్కన్నా కొంచెం ఎనర్జీగా ఉంది. ఎక్కడికి వచ్చామో మీకు అర్థమైపోద్ది.
కొంచెం సేపు ఉండలే, 2 minutes 2 minutes కూడా లేవా?
ఇదిగోండి 2 minutes ఎందుకు ఎక్కేస్తున్నా చూడండి. ఎండలండి, ఎట్టి పరిస్థితులు ఎండల్లో మాత్రం రావద్దు. చూడండి,
పెళ్ళి మండపాలు చూడు ఎలా ఉన్నాయో.
అర్థమైందా? పెళ్ళిళ్ళంటే మేము సత్యనారాయణ స్వామి దగ్గరికి వచ్చామండి.
అన్నవరం.
అన్నవరం, విశాఖ జిల్లా. ఏం జిల్లా ఇది? విశాఖ జిల్లానే అనుకుంటా. అన్నవరంకి వచ్చామండి మేము.
ఎట్లుందో చూడండి అసలు.
మొత్తానికి ఇదండి. చూసారా ఊరు అన్నవరం. అన్నవరం తెలుసు కదా మీకు, చాలా సినిమాల్లో ఉంటుంది అన్నవరం టెంపుల్, అంత ఫేమస్ ఇది సత్యనారాయణ స్వామి అంటే. మొత్తం పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతాయండి ఇక్కడ. మొత్తం పెళ్లి మండపాలు, పెళ్ళిళ్ళు బాగా జరుగుతాయి, పెళ్ళిళ్ళు బాగా జరుగుతాయి ఇక్కడ. ఈరోజు కొంచెం తక్కువ జరుగుతున్నాయి. ఆడ ఒకటి జరుగుతుంది పెళ్ళి, కుదిరితే చూపిస్తాను. అదండి కనిపిస్తున్నారా పెళ్లి కొడుకు? చీకట్లో ఉన్నారు కొంచెం. పెళ్లి కొడుకు ఆడ ఉన్నారు చూడండి, అద్ద పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు. మంచి ఫేమస్ కదండి, దానికోసం ఎక్కువ పెళ్ళిళ్ళు జరుగుతాయి. సత్యనారాయణ స్వామి అంటేనే పెళ్ళిళ్ళకి ప్రసిద్ధి కదా. కళ్యాణ మందిరము. మా అక్క చూడండి కూర్చోంది గాలికి.
కాదు, మన శాంతిగా ఉంది అసలు, ఏం అసలు గుర్తు రావట్లేదండి ఏమి. మనం ఫ్యామిలీ కింద ఏం గుర్తు రావట్లే, ఏదో ఒక విధంగా ఉంది అయితే మాత్రం ఇప్పుడు ఉన్న ఒక విధంగా.
అయితే భలే చేస్తారంట ఇక్కడ.
ఇదిగో పెళ్లి మండపాలు చూడు ఎలా ఉన్నాయి, గుడికి పెళ్లి మండపం
అదే పెళ్లి మండపాలు చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి, కానీ ఈరోజు కొంచెం తక్కువ జరుగుతున్నాయి.
తక్కువ ఉంది.
ఆడ ఒకటి జరుగుతుంది, చూపించాను కదా మీకు. అదిగోండి అది మెయిన్ టెంపుల్. ఓకే, ఎండ మాత్రం చిన్నగా లేదండి. ఇదండి దీని మీద కూడా కాలుతుంది. పక్కకి వెళ్తే కాలు పెట్టామంటే మసే, అంతలాను కాలుతున్నాయి. ప్రసాదం కౌంటర్ అండి అది. ప్రసాదం కౌంటర్ చూపిస్తా.
ఎట్టున్నారు జనాలు చూడండి, చల్లగా ఉంది అయితే.
జనాభా భయంకరంగా ఉన్నాయి ఇక్కడ, చల్లగా ఉంది. ప్రసాదం కౌంటర్ చూపిస్తాను ఆగండి అక్క.
డ్రెస్సులు
ప్రసాదం కౌంటర్ ఇట్లా వెళ్ళు. అద్దండి ఇక్కడ ప్రసాదం కౌంటరు. బంగీ ప్రసాదము, గోధుమ నూక ప్రసాదము తెలుసు కదండి ప్రసాదం అంటే. ఇక్కడ ప్రసిద్ధి ఏంటంటే అన్నవరం ప్రసాదం తింటే ఆకు నాకేయాలంట, అంత ఆ ఆకు నాకేస్తారు, అంత ఇది ప్రసాదం అంటే.
నాకాయాలా?
ఇప్పుడు చూపిస్తాం రాండి, ఇప్పుడు తీసుకుంటాను చూపిస్తాను మీకు. ఇదంతా కౌంటర్లో, అక్కడ కౌంటర్లు ఉంటుంది. అది డబ్బులు అక్కడ కట్టేసి ఇక్కడ కలెక్ట్ చేసుకోవాలండి.
చూడండి అసలు రష్ తీసుకునే వాళ్ళు ఎంత మంది ఉన్నారో.
ఎంత బాగా రెస్ట్ తీసుకుంటున్నారు చూడండి, ఫుల్ రెస్ట్ తీసుకుంటా ఉన్నారు.
చూడ ప్రసాదం Number 1, number 2, number 3.
కౌంటర్లు. Money ఇక్కడ తీసుకొని మనీ ఇక్కడ కట్టేసి అక్కడ కలెక్ట్ చేసుకోవాలి.
ప్రసాదమా?
ఇక్కడ మనీ కట్టేసి అక్కడ కలెక్ట్ చేసుకోవాలండి. చూడండి అందరు చల్లగా ఉంది అయితే ఇక్కడ. అక్కడ ఎంత ఎండ ఉందో ఇక్కడ అంత చల్లగా ఉంది. అంత ఫ్రూట్స్ అమ్ముతున్నారు, గెలలు పెట్టేస్తున్నారు.
ఫ్రూట్ షాప్ చూసారా ఎట్టుందో? గెలలు గెలలు పెట్టేస్తున్నారు.
మా అక్క ఒకటి చూపిస్తుందంట మీకు,
నాకు విచిత్రం అనిపించింది. చూసారా
హెలికాప్టర్ తిరుగుతుందంట. మా అక్క అదే అంటుంది, హెలికాప్టర్ తిరుగుతుంది అంటుంది.
హెలికాప్టర్ తిరుగుతుంది.
చూసారా రెక్కలు ఎంత ఉన్నాయో? ఆల్రెడీ చాలా దగ్గరలు ఉంటాయి ఇలా, చెన్నై సెంటర్లో ఉంటాయి, చాలా దగ్గరలు చూసాను నేను.
కానీ ఇక్కడ పెట్టడం అందరికి వస్తుంది కదా బాగా. షాప్స్ ఉన్నాయి చూడు, దేవుడి పటాలు, దేవుడికి సంబంధించింది అంతా.
ఇక్కడ అన్ని దేవుడికి సంబంధించినవి అన్నీ ఉంటాయి,
Baby doll
baby dolls. చల్లగా ఉందండి అయితే మాత్రం ఇక్కడ. మీరు అటు మాత్రం వచ్చేసిన మెట్ల మీద ఇక్కడ వచ్చి ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు, మీరు కాసేపు కూర్చోవచ్చు దేవుడి దగ్గర. చూసారా సత్యదేవుని శుభాశీస్సులు.
మీకు వాళ్ళకి ఇంకొకటి చూపిస్తాను చూడండి. పెళ్లి కూతురులు చూసారా ఎంతమంది ఉన్నారో? అదిగోండి పెళ్లి కూతురులు వీళ్ళంతా. పెళ్ళిళ్ళు జరిగాయి ఈ రోజు, చాలా పెళ్ళిళ్ళు జరిగాయి.
కొత్త పెళ్లి కూతుర్లు వీళ్ళందరూ. ఇదండి ఇద్దరు ఉన్నారు అక్కడ, అక్కడ ఉన్నారు.
అంతా పెళ్లి కూతురులే. అక్కడ ఇంకా చాలా
పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఇందాక మీకు చూపించాను కదా, అవ్వలేదు అనుకున్నా కానీ అంతా అయిపోయి ఇక్కడ ఉన్నారు వీళ్ళందరూ.
అంతా అయిపోయింది.
అదండి పరిస్థితి.
ఇంకోటి వచ్చి గర్భగుడిలోకి అయితే కెమెరాని రానివ్వట్లేదండి. ఓకేనా? మేము చాలా హోప్స్ పెట్టుకొని వచ్చాము, అంటే కొంచెం కొంచెం అన్నా చూపించేద్దాం అనుకున్నా, కానీ అస్సలు కుదరనిట్లేదు అసలు.
అట్లా కుదరదు, రానివ్వరు,
ఓకేనా? పైకి అయితే తీసుకొని ఇవ్వట్లేదండి, దానివల్ల మీకు చూపించలేకపోయాము.
చూపించట్లేకపోతున్నాం.
కాకపోతే మిగతావన్నీ చూపించేస్తాం అనమాట.
అవునండి.
అదొక్కటే మాకు కూడా బాధగా ఉంది, కానీ ఏం చేస్తాం చెప్పండి, రానివ్వరు కదా.
ఇప్పుడు మీకు తొందరలో ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాము చూడండి. ఈ అన్నవరం ప్రసాదం చూపిస్తాము చూడండి. ఏంటక్క కవరు?
ఎంత తీసుకున్నామో చూసారా?
ఇదండి అన్నవరం ప్రసాదం అండి. తెలుసు కదా, ప్రసాదం తింటే ఆకు నాకేయాలి.
ప్రసాదం
అబ్బా
ఎలా ఉంది చూడండి.
వా. కానీ కానీ నువ్వు తిను తొందరగా, నేను తినాలి. తిను.
కూడా ఫస్ట్ మీకు, తర్వాత నాకు.
ఆకు తినేస్తావా? ఆకు తినేస్తారు, నాకేస్తారు, రెండు చేసేస్తారు. అంత తినేస్తారు, అంత ఇదిగా ఉంటుంది ప్రసాదం.
తినేస్తారా?
నేను చిన్నప్పుడు తిన్నానండి, ఇప్పుడు సెకండ్ టైం తినబోతున్నా. ఫస్ట్ టైం ఒక్కసారి తిన్నా చిన్నప్పుడు, ఇది సెకండ్ టైం అండి. ఇది గోధుమల నూక,
గోధుమ నూక ప్రసాదం.
ఇదే ఫేమస్ది. ఇంకోటి ఉంటుంది, దాని పేరు బంగి ఏదో, ఏదో ప్రసాదము, అది కూడా చూపిస్తుంది ఒక్క సెకండ్.
దీన్ని మర్చిపోయాను పేరు. ప్రసాదం అండి, అన్నవరం ప్రసాదం కదా. మీకు కావాలంటే మాత్రం కింద కామెంట్ చేయండి, ఓకేనా? మీకు పంపిస్తాం ప్రసాదం. ఓకే, మాకు కూడా దూరం అండి, కానీ ఎట్లయినా సరే మీకు కూడా పంపిస్తాం, ఓకేనా?
మా అక్క వదలట్లేదు, అక్క ప్రసాదం అక్క అది తినేగాక అంత నాకు కూడా ఉంచని చెప్పాను. ఉన్నాయిలే రా అంటుంది.
అరే దీని పేరు మర్చిపోయాను, బంగి ప్రసాదమా?
బంగి.
ఇది కూడా చూద్దాం.
చూసారా
ఓకే,
ఎలా ఉందా?
అసలు చెప్పలేం ఎలా ఉందనేది, వెరైటీగా ఉంది. ఎట్లా చేశారో కూడా తెలియదు. ప్రసాదం కూడా బాగుంది. ఇదే కదా ఇంకోటి, గర్భగుడికి వెళ్ళే దారి, ఇది దర్శనానికి వెళ్ళే దారి.
అవును,
మా తమ్ముడికి కావాలని చూసారా, నేను తింటా ఉంటే చూస్తా ఉన్నాడు, నాకు ఉంచు నాకు ఉంచు అని. ఓకేనా? ఉంచుతానండి, నేను మొత్తం తినేయాలండి, మా తమ్ముడికి కూడా ఉంచుతాను, ఓకేనా?
ఇదండి పరిస్థితి. మొత్తానికి వీడియో అయిపోయింది. ఇదిగోండి గర్భగుడి బయట ఉన్నాం మేము అన్నవరంలో.
కెమెరా అయితే not allowed అండి, ఓకేనా?
ఓకేనా? ఈ వీడియో మొత్తానికి ఇంతటితో అయిపోయిందండి. వీడియో ఎలా ఉందో చెప్పండి, ఓకేనా?
చూడండి, వెళ్ళిపోకండి, వీడియో చూడండి ఆగి, సూపర్గా ఉంటది, ఓకేనా?
వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
Okay, bye.
Bye.